కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది సూపర్ లగ్జరీ 3 BHK flat అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు, 5 ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో 415 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G+5 బిల్డింగ్లో కేవలం మూడో ఫ్లోర్లో ఫ్లాట్ అండి ఇది. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. 2966 SFT అండి. 415 గజాలు ల్యాండ్లో ఈ యొక్క అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఫ్లోర్కి ఒక ప్లాటు, 5 ఫ్లోర్లు, 5 ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 83 గజాలు, 5 ఏసీలు, 3 గీజర్లు, 8 ఫ్యాన్లు ప్రొవైడ్ చేస్తున్నారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ super luxury apartment flat. East facing అండి. స్థలం ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. Super luxury beautiful apartment flat. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ ఇంటీరియర్ గురించి, ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. వెట్ అండ్ డ్రై ఇచ్చారండి బాత్రూమ్స్లో. ప్రతి బెడ్రూమ్కి టీవీ యూనిట్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కానీ అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు కబోర్డ్ల వర్క్ అంతా గ్లాసుతో చేసిన వర్క్ ఉందండి. ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు ఇంటీరియర్ నెక్స్ట్ లెవెల్లో చేశారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి 83 గజాల land registration, car parking, lift, generator సౌకర్యం కలదు. అలానే ఈ యొక్క అపార్ట్మెంట్ పార్కింగ్ ఏరియాలో మీకు చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ ఇచ్చారండి.
పార్కింగ్ ఏరియాలో కూడా మీకు గ్రానైట్ ఇచ్చారు. ప్రతిదీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఇంటీరియర్ వర్క్ కానీ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కానీ. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ మెయిన్ డోర్ వచ్చి టేక్ అండి. దానికి కీ వచ్చి ఫింగర్ ప్రింట్స్ లాక్ ఇచ్చారు. అలానే మన లిఫ్ట్ కాంచి కూడా మీకు సపరేట్ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ అవైలబుల్ అండి. ప్లస్ గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగల వచ్చి ల్యాండు 83 గజాల రిజిస్ట్రేషను, ప్లస్ రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి Guntur inner ring road phase 2లో వస్తుంది. సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్ని ఫేజ్ 2 అంటారు. ఆ మెయిన్ రోడ్ నుంచి పోస్టార్డ్ రోడ్లో వస్తుందండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చాలా ఇవన్నీ గ్లాసు డోర్లతో ఇచ్చారు. మనకి బాత్రూమ్ కూడా వెట్ అండ్ డ్రై, మధ్యలో గ్లాస్ పార్టీషన్ కూడా ఇచ్చారు. అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా బాత్రూమ్కి వెట్ అండ్ డ్రై ఇచ్చారు. కబోర్డ్ల వర్క్ కూడా అంతా గ్లాస్ వర్క్తో ఇచ్చారు. Plus TV unit, plus computer బల్ల కూడా ప్రొవైడ్ చేశారండి. 2966 SFT, east facing. 415 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G+5 building అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. SFT cost వచ్చి 5600 అండి. 2900 స్క్వేర్ ఫీటు. ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 83 గజాలు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును.